హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై బ్యాడ్ Boy episode 341. ఆ రోజు గుర్తొచ్చిన ప్రతిసారి రుద్రకి కూడా రక్తం మరిగిపోతుంది. ఆ చచ్చిన వాడినే మళ్ళీ లేపి చంపాలి అన్నంత కోపం వస్తుంది. ఇక సమీర ధీరాబాబు లోపలికి వెళ్ళాక అతడు ఫోన్ కాల్ కంప్లీట్ చేసి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాడు. ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు శ్రావణి డాక్టర్ నవ్య దగ్గరికి తీసుకెళ్లడంతో హాయ్ వదిన అని శ్రావణికి టెస్ట్లన్నీ చేసి నెక్స్ట్ మంత్ స్కానింగ్ తీస్తానన్నయ్య, నెక్స్ట్ మంత్ హార్ట్ బీట్ కూడా వినిపిస్తాను. ఇప్పుడైతే కాస్త పర్లేదు, కాకపోతే చాలా నీరసంగా ఉంది. ఫుడ్ మాత్రం బాగా పెట్టాలి మీ వైఫ్కి, అలాగే టైం టు టైం కరెక్ట్గా ట్యాబ్లెట్స్ కూడా యూస్ చేయాలి. ఫుడ్ తినకుండా ఉండకూడదు అసలు. వామిటింగ్స్ తక్కువ అయ్యేలా ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చాను. ఒకవేళ అలాంటి సెన్సేషన్ ఏదైనా ఉంటే ముందే లెమన్ వాటర్ అలాగే ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ తగ్గిపోతుంది. నీరసంగా ఉంది, తినాలి అనిపించట్లేదు అని ఫుడ్ తీసుకోకుండా ఉండకూడదు వదిన మీరు అని తనకి ఒక డైట్ చార్ట్, అలాగే మెడిసిన్ ఎప్పుడెప్పుడు వేసుకోవాలి, అలాగే మిల్క్లో కలిపి తాగే పౌడర్ అంటూ బోలెడు మెడిసిన్ ఇవ్వడంతో వాటిని చూసి శ్రావణికి భయం పట్టుకొని మరీ ఇన్ని మెడిసిన్స్ వేసుకోవాలా అని అడిగింది బేలగా. మీ బేబీ హెల్దీగా పుట్టాలి అంటే తప్పదు వదిన అని నవ్య శౌర్యతో అలాగే మీనాక్షి సంధ్య గారితో కాసేపు మాట్లాడిన తర్వాత నెక్స్ట్ మంత్ కంపల్సరీ తీసుకురండి అని చెప్పింది. Thank you తల్లి అని ఇక అందరూ మెడిసిన్ తీసుకొని బిల్ పే చేసి బయటకి వచ్చి ఇంట్లో అందరికీ పంచడం కోసం స్వీట్స్ బాక్స్ తీసుకొని అలాగే వాళ్ళ కంపెనీస్ అన్నిట్లో కూడా ఆ రోజు స్వీట్స్ పంచమని చెప్పారు. శ్రావణి కోసం కూడా నవ్య చెప్పినట్టుగా ఫ్రూట్స్ చక్కగా వెజ్జీస్ అన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటూ ఉంటే వాటిని చూసి శ్రావణి ఇప్పుడే ఏడుపు మొహం పెడితే అలా అనకూడదు తల్లి, తినాలి నువ్వు ఇప్పుడు, ఎంత ఆరోగ్యంగా ఉంటావో నీ బిడ్డ కూడా అంతే ఆరోగ్యంగా ఉంటారు అని సంధ్య మీనాక్షి గారు చెప్తూ ఉంటే అప్పటికి శ్రావణి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. కానీ వాళ్ళు తీసుకునే ఐటమ్స్ని చూసి శ్రావణి పాపకి భయం కూడా వేస్తుంది.
ఇక హాస్పిటల్ వర్క్ కంప్లీట్ అవ్వగానే స్వీట్స్, ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వచ్చాక అంతా బాగుందని చెప్పారు. అలాగే నెక్స్ట్ మంత్ కూడా రమ్మని చెప్పారని చెప్పి ఆ రోజు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, మెయిడ్స్ పని వాళ్ళందరికీ మళ్ళీ స్వీట్స్ పంచి శ్రావణి చెప్పిన గుడ్ న్యూస్ అందరికీ చెప్తారు. ఇక ఇంకో వారసులు రాబోతున్నారు అని తెలిసి అందరూ విషెస్ చెప్తూ ఉంటారు వీళ్ళకి. అందరికీ అమ్మాయి పుట్టాలి అనే ఉంది శ్రావణి శౌర్యతో సహా. ఎందుకంటే రుద్ర, శౌర్య, చరణ్ ముగ్గురు అబ్బాయిలే. భూమి కూడా కొన్ని రోజుల ముందే వచ్చి ఇప్పుడు పెళ్ళైపోయిన తర్వాత అత్తారింటికి వెళ్ళిపోయింది. అసలే ఆడపిల్ల అంటే చాలా ఇష్టం మీనాక్షి గారికి. కానీ ఆవిడకి ఆడపిల్ల పుట్టలేదు. అందుకే వేద అంటే అంత పంచప్రాణాలు. చిన్నప్పటి నుండి వీళ్ళ ముగ్గురి కన్నా వేదాని ఎక్కువగా చూస్తారు స్టిల్ ఇప్పటికీ కూడా. ఇప్పటికైనా ఆ ఇంట్లో వారసురాలు రావాలని అందరి కోరిక. కానీ మరి అదేమవుతుందో చూడాలి. ఇక శౌర్య వాళ్ళు హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళేసరికి లంచ్ టైం దాటిపోవడంతో ఇక వాళ్ళు వచ్చాక అందరూ కలిసి భోజనాలు చేసి సాయంత్రం దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నారు. ఎందుకంటే దేవా భూమి రిసెప్షన్ ఇవాళ అక్కడ చేస్తున్నారు కాబట్టి. దేవా భూమి ఆ రాత్రి ఇంటికి చేరుకోగానే జెస్సీ వాళ్ళిద్దరినీ గుమ్మం ముందే బయట నిలబెట్టి ఇద్దరికి హారతి ఇచ్చాక ఆడపడుచు కట్నం కోసం చూస్తూ ఉంటే భూమి చేత అక్కకి డైమండ్ సెట్ గిఫ్ట్గా ఇప్పించాడు దేవా. అది ఇచ్చాక కొన్ని డబ్బుల కట్టలు కూడా హారతి పళ్ళెంలో పెట్టాక అప్పుడు ఇద్దరిని ఒకరి పేరు ఒకరు చెప్పిన తర్వాత కుడికాలు పెట్టించి లోపలికి రమ్మని చెప్పింది జెస్సీ. భూమి తన కొత్త జీవితం స్టార్ట్ చేయడానికి భర్తతో కలిసి అత్తారింట్లో అడుగుపెట్టింది. వాళ్ళిద్దరూ రాగానే జెస్సీ చేతనే అన్నీ చేయించారు అరుణ గారు. ఇక జెస్సీ తమ్ముడిని మరదల్ని దేవుడి గదిలోకి తీసుకువెళ్ళి దీపారాధన చేయించిన తర్వాత దేవాని అతడి గదిలోకి తోలేస్తే భూమిని కింద ఉన్న గెస్ట్ రూమ్లోకి తీసుకువెళ్ళి భూమి ఒంటి మీద ఉన్న కొన్ని నగలు అలాగే పూల జడ తీయడానికి జెస్సీ హెల్ప్ చేసి భూమిని ఫ్రెష్ అయ్యి రమ్మని పంపించింది. భూమి రాగానే నార్మల్ శారీ కట్టుకున్న తర్వాత భూమి కోసం ఫ్రెష్గా జ్యూస్ తెప్పించి ఇచ్చింది. అయ్యో వదినా, నువ్వన్నీ ఇక్కడే ఉండి చేస్తూ ఉంటే చిన్నోడిని ఎవరు చూసుకుంటారు? ఇక చాలులే, చిన్నోడి దగ్గరికి వెళ్ళి నేను పడుకుంటాను వదినా, ఏదైనా అవసరమైతే అత్తయ్యని అడుగుతాను అని చెప్పింది భూమి. కొత్త కదా, ఇబ్బంది పడతావు అని ఉన్నానులే. అయినా వాడు పడుకున్నాడు, వాళ్ళ డాడీ దగ్గరున్నాడు.
జాగ్రత్త, ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యి, లేకపోతే అమ్మనైనా పిలువు. మా తమ్ముడిని మాత్రం పిలవకు ఇప్పుడప్పుడే ఒక 2 రోజుల వరకు అని జెస్సీ నవ్వుతూ ఉంది. నేను పిలవను వదినా, మీ తమ్ముడొస్తే మాత్రం నా తప్పైతే ఏం లేదు అంది భూమి కూడా నవ్వుతూ. వాడొస్తే వాడికి తన్నులు పడతాయని తెలుసులే అని ఇక జెస్సీ నవ్వుకుంటూ గుడ్ నైట్ అని తన రూమ్లోకి వెళ్ళేసరికి రిషి ఫ్రెష్ అయ్యి బాబును కూడా ఫ్రెష్ చేయించి పడుకోబెడుతూ ఉన్నాడు. వాడు పాలు తాగలేదు బేబీ అని చెప్పింది జెస్సీ. ఈవినింగ్ అలాగే ఇంతకుముందు వచ్చేటప్పుడు కార్లో తాగాడు కదా జెస్సీ. సరిపోయినట్టున్నాయి, అందుకే పడుకున్నాడు. డిస్టర్బ్ చేయడం ఎందుకులే. నువ్వు ఫ్రెష్ అవ్వు ముందు, మార్నింగ్ నుండి అలానే ఉన్నావు అని చెప్పాడు రిషి. అలాగే అని జెస్సీ కూడా నగలన్నీ తీసి చక్కగా గంటపాటు హాట్ వాటర్తో స్నానం చేసి వచ్చి నైట్ డ్రెస్లోకి మారాక అప్పుడు ఆమె ప్రాణం హాయిగా అనిపించింది. ఆమె ఫ్రెష్ అయి వచ్చిందో లేదో ఆమె ముందు వేడి వేడి పాలు పెట్టడంతో కంపల్సరీనా అని ఏడుపు మొహం పెట్టుకుంది జెస్సీ పాలు తాగడం ఇష్టం లేక. ఖచ్చితంగా తాగాల్సిందే, అత్తయ్య అందులో మిక్స్ చేశారు. అత్తయ్య అందులో ఏదో మిక్స్ చేశారు, తాగితే హెల్తీ అంట, త్వరగా తాగేసిరా పడుకుందాం అని రిషి చెప్పాడు. ఇప్పుడు తాగకపోతే రిషి చూసే చూపుల కన్నా తాగడం బెటర్ అని ముక్కు మూసుకొని ఆ పాలన్నీ తాగి జెస్సీ ఇలా కొడుకు పక్కన పడుకుందో లేదో వాడు మెల్లిగా కళ్ళు తెరుస్తూ లేవడానికి ట్రై చేస్తూ ఉంటే, ఇప్పుడే నడుము వాల్చాను ఇలా మార్నింగ్ నుండి. నువ్వు మళ్ళీ ఇప్పుడే నిద్ర లేపేయకు నన్ను అని కొడుకు బుగ్గలు పట్టుకొని లాగుతుంది జెస్సీ. లేస్తే నేను ఆడిస్తానులే, నువ్వు పడుకో ఏం కాదు అని రిషి చెప్పాడు. Thank you baby అని రిషి ఒడిలోనే తల పెట్టుకొని పడుకుంది జెస్సీ. అలా కాసేపు కదిలాడు కానీ మళ్ళీ ఏమనుకున్నాడో బుజ్జోడు కూడా పడుకున్నాడు. వాడికి రియాన్ అని ఆల్రెడీ పేరు కూడా ఫిక్స్ చేశారు వాడి డాడీ మమ్మీ. వాడు పడుకోగానే ఇక రిషి కూడా పడుకున్నాడు.
అలా మార్నింగ్ కూడా రిషి త్వరగానే లేచాడు. బాబును చూస్తూ ఉండమని జెస్సీకి చెప్పి మరీ బయటకి వెళ్ళాడు. దాంతో వాడిని పక్కనే పడుకోబెట్టుకొని జెస్సీ నిద్రపోయింది. రిషి లేచి బయట పనులు అన్నీ చూస్తూ ఉండగా అరుణ గారు కూడా లేచి బయటకి వచ్చారు. ఎందుకంటే ఆ రోజు రిసెప్షన్, చాలామంది గెస్టులు, బంధువులు వస్తూ ఉంటారు కదా. వాళ్ళందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అలాగే రిసెప్షన్ కోసం డెకరేషన్ సెట్టింగ్ అన్నీ చేస్తూ ఉన్నాడు రిషి. ఆ రోజు వాళ్ళని మార్నింగ్ రమ్మనడంతో ఆ హడావిడి అంతా మామూలుగా లేదు. అవన్నీ ఇంటి అల్లుడుగా రిషి అన్ని దగ్గర ఉండి చూసుకుంటుంటే అరుణ గారికి చాలా సంతోషంగా అనిపించింది. ఆవిడే ఆ పనులన్నీ చేయాలి, చెప్పాలి అనుకొని వచ్చారు. కానీ ఆవిడ కన్నా ముందే అల్లుడు చేస్తూ ఉంటే ఇక సంతోషమే కదా మరి. రిషిని ఒకసారి చూసి వెళ్ళి వేడివేడి కాఫీ ప్రిపేర్ చేసి అల్లుడికి ఇచ్చారు ఆవిడ. Thank you అత్తయ్య, కంగారు పడకండి, నేను చూస్తాను ఇవన్నీ ఇక్కడ, మీరు వెళ్ళండి అని చెప్పాడు. సరే బాబు అని ఆవిడ లోపలికి వెళ్ళారు. ఇక మిగతా ఎవరూ లేవకపోవడంతో ఆవిడ మిగిలిన పనులు చూసుకుంటూ ఉన్నారు. ఇక సాయంత్రానికి కావలసిన పనులన్నీ కూడా చేయిస్తూ ఉన్నారు. దేవబాబుకి కూడా కింద గార్డెన్లో జరుగుతున్న పనుల సౌండ్కి నిద్ర డిస్టర్బ్ అయ్యి లేచి బాల్కనీలోకి వచ్చి చూశాడు. బావగారు దగ్గర ఉండి మరీ అన్ని పనులను చేయిస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు. అలా రిషి అక్కడ పనులు చేయిస్తూ ఒక్కసారిగా దేవాని చూసి, అక్కడే నిలబడకపోతే వచ్చి నీ రిసెప్షన్ పనులలో వచ్చి కాస్త హెల్ప్ చేయొచ్చు కదా అని అన్నాడు బామ్మర్దిని. ఇంకా ఉంది.